హాయ్ అండి, నమస్తే, నేను మీ Ramamurthy. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మనము డబ్బు పట్ల, ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం ప్రతి ఒక్కటి మనం కొంటా ఉంటాం. ఏమంటే ఫ్రిడ్జ్లు కావచ్చు, బెడ్లు కావచ్చు, అనేక వస్తువులు మనం కొంటా ఉంటాము. కాకపోతే ఆ వస్తువు కొన్ని రోజుల తర్వాత మనం వేరే వాళ్ళకి మార్పిడి చేస్తాము, లేదు అనేక రకాలుగా దాన్ని మనము సెకండ్ హ్యాండ్లుగా యూజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది సెకండ్ హ్యాండ్ తీసుకుంటారు, లేదు వేరే వాళ్ళకి అమ్మేస్తే అది సెకండ్ హ్యాండ్ అవుతుంది అనమాట. ఈ సెకండ్ హ్యాండ్ కాకుండా ఉండేది ఏమిరా అంటే డబ్బు ఒకటి మాత్రమే. ఇది మీరు బాగా గమనించాలి. ఎందుకంటే ఈ డబ్బు అనేది ఎన్ని చేతులు మారుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ డబ్బు సెకండ్ హ్యాండ్ కానే కాదు. లక్ష్మీదేవి చంచల స్వభావం కలిగి ఉంది కాబట్టి ఈ యొక్క సెకండ్ హ్యాండ్ అనే యొక్క పదం దానికి వర్తించదు. అయితే ఇది ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏమంటే ఈ డబ్బు చేతులు మారేదానివల్ల, ఎందుకంటే అనేక రకాల వ్యక్తులు, అనేక రకాల ఫ్రీక్వెన్సీ కలిగిన వాళ్ళు ఈ డబ్బుల్ని మనము మార్పిడి చేస్తూ ఉంటాము. మీరు ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి, దేంతో చేసినా కానీ ఆ యొక్క ఫోనులో పంపించే దానివల్ల ఆ ఫోన్లో ఉండే ఫ్రీక్వెన్సీ కూడా ఆ డబ్బు ఆ యొక్క దీనిపైన మనకు పడుతుంది. కాబట్టి ఈ డబ్బు కూడా నెగిటివ్ తీసేయాలి. అంతేకాకుండా ఈ డబ్బుని మనం ఏం చేస్తామంటే ఇప్పుడు రోజువారీ చేసేవాళ్ళు కావచ్చు, వారానికి ఒకసారి పేమెంట్ వచ్చేవాళ్ళు కావచ్చు, నెలకు నెలకు ఒకసారి పేమెంట్ వచ్చేవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా డబ్బుల్ని మీరు తెచ్చి బీరువాలో పెట్టినా లేదు మీ వ్యాలెట్లో పెట్టినా ఆ డబ్బు మీకు రెట్టింపు కావాలంటే ఈ యొక్క మూడు ప్రక్రియ మీరు కంపల్సరిగా చేయాలి. ఆ ఆ మూడు ప్రక్రియ విధానానికి వచ్చినట్లయితే మొట్టమొదటిగా మీరు ఏ డబ్బన్నా తేండి, ఆ డబ్బుని మీరు ఏం చేస్తారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీ ఇంట్లోనే ఉంచుకోవాలి. ఎక్కడ ఈ బీరువా పెట్టే బీరువా మీరు డబ్బులు పెట్టేటకుండా లాకర్ కానీ బీరువాలో కానీ ఎంతో కొంత డబ్బు అనేది మన ఇంట్లో కంపల్సరీగా ఉండాలి. మన సంపాదన ఏం చేస్తామో ఆ డబ్బు అనేది మన ఇంట్లో కంపల్సరీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి. ఇది వాస్తవం, ఇది డబ్బు సూత్రం అన్నమాట. ఎందుకంటే నువ్వు అప్పుడు వచ్చినప్పుడు కట్ చేసేస్తా ఉంటే ఆ డబ్బు ఏమవుతుందంటే నిజంగా నిలబడకపోకుండా అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ మీ బీరువాలో పెట్టే పెట్టాలి. ఆ బీరువాలో ఎట్లా పెట్టాలి? ఆ బీరువాలో పెట్టే ముందు ఆ డబ్బు పక్కల వేరే ఏదీ లేకుండా మీరు చూసుకోవాలి. అంతేకాకుండా దీనికి ఇంపార్టెంట్ అన్నమాట, మీరు పర్సులో డబ్బులు పెట్టినా లేదు బీరువాలో డబ్బులు పెట్టినా ఆ డబ్బు రెట్టింపు మీకు కావాలి, అనేక విధాలుగా మీకు రెట్టింపు మీ దగ్గర రావాలి అన్నప్పుడు ఇంకో ప్రక్రియ కూడా దాన్ని చేయాలి. కొన్ని ఆయిల్స్ అన్నమాట, ఈ సీసం ఆయిల్స్ అంటారు. ఈ సీసం ఆయిల్స్లో ప్రధానంగా మనకి ఈ యొక్క సిన్నమన్ ఆయిల్ ఒకటి, మళ్ళా లెమన్ గ్రాస్ ఆయిల్ నేను చూపిస్తాను వీడియోలో. Lemon grass oil, cinnamon oil, ఈ రెండు కూడా మీరు బీరువాలో డబ్బులు పెట్టే చోట ఉంచండి. ఏదైనా ఒక్కటి సరే. సినిమాన్ అంటే తెలుగులో దాల్చిన చెక్క ఆయిల్, దాల్చిన చెక్క నుంచి ఆయిల్ తీస్తారు, సుగంధభరితమైనది. లెమన్ గ్రాస్ ఆయిల్, ఇది లెమన్ గ్రాస్ అని చెప్పేసి మనకు దొరుకుతుంది, ఆ గ్రాస్ నుంచి మనకు ఆయిల్ తీస్తారు. ఈ లెమన్ గ్రాస్ ఆయిల్ కానీ ఈ సినిమాన్ ఆయిల్ కానీ మీరు డబ్బులు పెట్టే చోట, బీరువాలో డబ్బులు పెట్టే చోట డబ్బు డబ్బు పక్కన వేరే ఏ ఒక్క వస్తువు ఉండకూడదు. ఆ విధంగా మీరు ఏర్పాటు చేసుకునేసి వేరే దయచేసి ఈ డబ్బుకి సెంట్ అనేది కొట్టదండి. మనం పర్ఫ్యూమ్స్ మనం బాడీకి యూస్ చేస్తాం కదా, ఆ సెంట్ బాటిల్స్ కానీ వేరే ఏది కానీ ఆ బీరువాలో ఉండకూడదు. డబ్బు పెట్టే చోట్ల సపరేట్ లాక్ ఉంటుంది కాబట్టి అక్కడ దీన్ని మాత్రమే మీరు ఉపయోగించాలి. ఈ వ్యాలెట్లో వచ్చినట్లయితే వ్యాలెట్లో డబ్బులు పెట్టేవాళ్ళు ఆ సినిమా ఆయిల్ని, సినిమా ఆయిల్ కావచ్చు లేదా లెమన్ గ్రాస్ ఆయిల్ కావచ్చు, కొద్దిగా మీ యొక్క వేళ్ళకి తడి చేసి ఆ డబ్బు డబ్బు ఉంది కదా, ఆ డబ్బుకి మీరు దాన్ని అప్లై చేయండి. అప్లై చేసే దానివల్ల ఏమవుతుందంటే ఆ డబ్బుకున్న నెగిటివ్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. నెగిటివ్ వెళ్ళిపోయి దానికి పాజిటివ్ అనేది ఏర్పడుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ విధంగా ఎవరైతే చేసి మీ డబ్బుల్ని ఉపయోగిస్తూ ఉంటారో వాళ్లకు డబ్బు రెట్టింపు వన్ టు డబుల్ కాకుండా వన్ టు టెన్ అంటే ఒక్క రెట్లు కాకుండా పది రెట్లు అయ్యి మీకు అనేక అవకాశ మార్గాల ద్వారా మీ జీవితంలో ప్రవేశిస్తుంది. కాబట్టి డబ్బుని మీరు బీరువాలో పెట్టినా వ్యాలెట్లో పెట్టినా ఈ విధి విధానాన్ని పాటించండి, అనేక ఆర్థిక అవకాశాలు పొందండి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.